శకునికి కౌరవులంటే ఎందుకంత పగో తెలుసా? గాంధారికి సోదరుడైన శకుని అసలు పేరు సుబలోత్తముడు. పుట్టుకతోనే అపారమైన తెలివితేటలు, ధైర్యం కలిగిన వాడు. తన సోదరి గాంధారి అంటే శకునికి చాలా అభిమానం. గాంధారికి ఒక దోషం ఉండేది. మొదట ఎవరు ఈమెను వివాహం చేసుకుంటారో వారు మరణిస్తారు అని. అప్పుడు గాంధారి తండ్రి అయిన సుబలుడు జ్యోతిష్యులను అడిగి ఒక మేకపోతుతో వివాహం జరిపిస్తాడు. తర్వాత ఆ మేకను బలిస్తాడు. అలా ఆమె వితంతువుగా మారుతుంది. తర్వాత ధృతరాష్ట్రునికి ఇచ్చి వివాహం చేస్తారు. అలా గాంధారికి ధృతరాష్ట్రుడు రెండో భర్త అవుతాడు. కొద్ది రోజులకు తాను వితంతువైన గాంధారిని పెళ్లి చేసుకున్నట్టు తెలుసుకున్న ధృతరాష్ట్రుడు కోపంతో సుబలుణ్ణి, అతని వంద మంది కొడుకులను చీకటి చెరసాలలో బంధించి ఒకడికి సరిపడే ఆహారం మాత్రమే పెట్టేవాడు. మరణించేంత వరకు చిత్రహింసలకు గురి చేసేవాడు. ఈ సంఘటన జరిగే నాటికి శకుని చాలా చిన్నవాడు. సుబలుడు తన కొడుకులలో ఎవరు తెలివైన వాడు అని తెలుసుకొని అతనికే ఆహారం పెట్టేవాడు. సుబలుడు ధృతరాష్ట్రుని తన చిన్న కొడుకు శకునిని ఒక్కడిని మాత్రమే వదిలిపెట్టమని వేడుకున్నాడు. అలాగే గాంధారి కూడా చాలా ప్రాధేయపడింది. అలా వారిద్దరు అడగగా సరే అని ధృతరాష్ట్రుడు చెప్తాడు. వెంటనే సుబలుడు కౌరవులపై ప్రతీకారం నిరంతరం గుర్తు చేయడానికి శకుని తొడ ఎముకను విరిచి అవిటివాడిగా మార్చాడు. సుబలుడు చనిపోయే ముందు శకునిని తన శరీరంలో ఒక ప్రత్యేక భాగం నుండి ఎముకను విరిచి ఇచ్చి, దీంతో పాచికలు తయారు చేయి, ఇది నువ్వు ఏది కోరుకుంటే అది పడుతుంది, ఇది నీ ఆయుధం అని చెప్పి మరణిస్తాడు. శకుని కౌరవులపై ప్రతీకారం కోసం వారితోనే ఉండి జూదమాడించి కురుక్షేత్ర యుద్ధానికి పరోక్ష కారణంగా మారాడు. చివరికి తన ప్రతీకారం కూడా తీర్చుకున్నాడని పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి పురాణ రహస్యాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.